సోషల్ మీడియా యాక్టివిస్ట్ సవేంద్రారెడ్డి కేసులో హైకోర్టు ఒక తీవ్రమైన నిర్ణయం తీసుకుంది. ఈ మొత్తం కేసుని సిబిఐకి అప్పగించింది. అక్టోబర్ 13వ తారీఖులోగా దీనికి సంబంధించిన రిపోర్ట్ నాకు అందాలని చెప్పేసి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. అసలు ఈ సవేంద్రారెడ్డి కేసు మొన్న సోమవారం నాడు సాయంత్రం పూట సవేంద్రారెడ్డి తన జ్యూస్ స్టాల్ మూసివేసి కారులో తన భార్యతో ఇంటికి వెళ్తున్నప్పుడు కొంతమంది వ్యక్తులు అటకాయించి మఫ్టీలో ఉన్న వాళ్ళు మేము తాడేపల్లి పోలీసులు అని చెప్పి అతన్ని మేము అరెస్ట్ చేస్తున్నాం, మీరు ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడుకోండి అని చెప్పి అతని భార్యను దించేసి రోడ్డు మీద కారుతో సహా తీసుకెళ్లారు. అతని భార్య వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. మీరు అరెస్ట్ చేశారంటగా ఏంది, ఏ కారణం అని అడిగింది. మేము అరెస్ట్ చేయలేదన్నారు. అయితే కేసు ఫైల్ చేసుకోమంటే వాళ్ళది ఆ కేసుని జనరల్ డైరీలో రాసుకున్నారు, వాళ్ళు ఏమి ఎఫ్ఐఆర్ రాసుకోలేదు. సో వెంటనే ఆమె హెబియస్ కార్పస్ పిటిషన్ వేసింది. మంగళవారం నాడు కోర్టులో విచారణకు వచ్చింది. పోలీసులు తరఫున లాయరు మేము అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయలేదు, బహుశా వేరే పోలీసులు ఏమైనా అరెస్ట్ చేసే ఉంటారేమో అని ఈ లాయర్ వాదించాడు పోలీసుల తరఫున. నిందితుల తరఫు లాయర్ మాత్రం మనం అరెస్ట్ చేసిన సీసీ ఫుటేజీ చూపించాడు. దాంతో కోర్టు ఆగ్రహం చెందింది. తక్షణం అతను ఎక్కడన్నా ఉన్నా సరే బుధవారం నాడు నా ముందు హాజరుపరచాలి. ఒకవేళ అతని మీద వేరే కేసులు పెట్టి లోకల్ అక్కడ దగ్గరలో ఉన్న మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్తుంటే కోర్టు, ఈ హైకోర్టు ఏం చెప్పిందో అతనికి చెప్పాలి అని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఈ వ్యవహారం తెలిసిన పోలీసులు ఈలోగా అతన్ని అరెస్ట్ చూపించి అతని మీద గంజాయి కేసు బనాయించి కిలోన్నర గంజాయి దొరికిందని చెప్పి మేజిస్ట్రేట్ దగ్గర హాజరుపరిచే ప్రయత్నం చేయబోయారు. ఈలోగానే హైకోర్టు ఆదేశాలు తెలియడంతో తప్పనిసరి బుధవారం నాడు హైకోర్టు ముందు హాజరుపరిచారు. హైకోర్టు ముందు హాజరుపరచగానే మీరు ఏమనుకుంటే మిగతా విషయాలన్నీ వదిలేయండి, ముందు అతను తక్షణం వదిలేయండి అని హైకోర్టు ఆదేశించింది. ఆ వదిలేసిన తర్వాత మంగళగిరి కోర్టుకి దీని మీద పూర్తి నివేదిక నాకు కావాలి, మీరు ఆ జియో ఇది ఉపయోగించి ఏ ఏ సమయంలో ఎక్కడ ఇతను ఫోన్ ఆగిపోయింది, ఇతను ఎక్కడెక్కడ ఈ వ్యక్తులు అందరూ ఫోన్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా నాకు కావాలని చెప్పి మంగళగిరి కోర్టుని ఆదేశించింది. ఆదేశించి శుక్రవారానికి వాయిదా వేసింది. ఈ రోజు శుక్రవారం నాడు మళ్ళీ విచారణ జరిగింది. దీని మీద పోలీసులు వచ్చి మళ్ళీ హాజరయ్యారు. 7:30కు అరెస్ట్ చేశాము అని వాంగ్మూలంలో చూపిస్తున్నారు, 8:30కు అరెస్ట్ చేశామని రిమాండ్ రిపోర్ట్లో చూపిస్తున్నారు. ఇదంతా కోర్టుకు అర్థమైపోయింది. అసలు ఆల్రెడీ ఆమె 6:30కు వీళ్ళు అరెస్ట్ చేశారని చెప్పి సీసీ ఫుటేజ్లో కనిపిస్తుంది. భార్య 7ంటికే తాడేపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా భర్తను అరెస్ట్ చేశారంట కదా మీరని అడిగింది. అక్కడ రిపోర్ట్ చేసింది. వాళ్ళు అక్కడ రిపోర్ట్ రాసుకోకుండా జనరల్ డైరీలో రాసుకున్నారు, అరెస్ట్ జరిగి ఇట్లా రిపోర్ట్ ఆమె ఇచ్చిందని. సో ఇదంతా కూడా తప్పుల తడకగా పోలీసులు ఒక కుట్రపూరితంగా వ్యవహరించారు. అతని ఫోన్ 6:30కే స్విచ్ ఆఫ్ అయిపోయిందంటే వీళ్ళు 6:30కి బిఫోరే ఆమె అతన్ని అరెస్ట్ చేశారు.
7ంటికి ఏమో పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. కానీ వీళ్ళు 7:30కేమో వాంగ్మూలంలో చూపిస్తున్నారు, 8:30కి రిమాండ్ రిపోర్ట్లో చూపిస్తున్నారు. ఆ తర్వాత అతని మీద గంజాయి కేసు పెట్టామంటున్నారు. సో ఇదంతా కూడా పోలీసులు ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తిని ఒక వ్యవహారంలో ఇరికించాలని చూస్తున్నారు, ఎవరో పై ఆఫీసర్లు లేకపోతే రాజకీయ ఆదేశాలను అనుసరించి అని హైకోర్టుకి పూర్తిగా అర్థమైపోయింది. వెంటనే హైకోర్టు ఈ విషయాన్ని సిబిఐ విచారణకు ఆదేశించింది. అక్టోబర్ 13వ తారీఖులోగా దీనికి సంబంధించిన పూర్తి రిపోర్ట్ తనకు కావాలని కూడా క్లియర్గా ఉత్తర్వులు ఇచ్చింది. సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద జరిగే దాడికి హైకోర్టు మొట్టమొదటగా సరైన చర్య తీసుకుంది. ఇప్పటి వరకు పోలీసులు చేస్తున్న ఆగడాలకై హైకోర్టు ఆగ్రహం చెందింది, హైకోర్టు మందలించింది. ఇలాంటి మాటలన్నీ కూడా జనం విని విని విసిగిపోయారు. ఇప్పుడు సరైన చర్య తీసుకుంది.